నేను ఒక పది రకాలు ఫ్రూట్స్ పరంగా క్యాన్సర్ పరంగా చాలా వరకు లైకోపిన్ కాంటెంట్ అనేది ఉంటుందండి.
ఏంటి గ్యాక్ ఫ్రూట్?
నాలుగు కలర్లుగా చేంజ్ అవుతుంది.
ఇది దిగుబడి సంవత్సరం పొడుగునా
ఆరు వందల రూపాయలు పర్ కేజీ లెక్క ఇవ్వడం జరుగుతుంది.
పర్ ప్లాంట్ ముప్పై కేజీలు అంటే
ఒక ఫోర్ ల్యాక్స్ వరకు రావడం జరుగుతుంది. ఆదాయం అద్భుతం, పంట అద్భుతం.
వ్యవసాయంలో మహిళలే మహారాణులు.
మన చికెన్ మటన్ తింటే మీకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అంతకంటే డబుల్.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం.
ప్రకృతిలో లభించే పండ్ల జాతులకు అంతేలేదు. ప్రపంచంలోని ఉష్ణమండల ప్రాంతాల్లో పెరిగే పండ్ల జాతులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సరికొత్తగా సాగుకు సిద్ధమవుతున్నాయి. కొత్త పంటలు, కొంగొత్త సాగు విధానాల కోసం ఉవ్విళ్ళూరే తెలుగు రైతుకు ఇప్పుడు తారసపడిన సరికొత్త పంట ఈ గ్యాక్ ఫ్రూట్. వివిధ రంగుల్లో ఆకర్షణీయంగా కనపడే ఈ గ్యాక్ ఫ్రూట్లో ఆరోగ్యానికి మేలు చేసే విశిష్ట లక్షణాలు ఉన్నాయని తేలడంతో ప్రజలు దీనిని తినేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఈ గ్యాక్ ఫ్రూట్ని సాగు చేసి విజయం సాధించారు ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం రామిరెడ్డిపల్లి గ్రామ యువ రైతు శేషుబాబు. రండి, ఈ గ్యాక్ ఫ్రూట్ సాగు విశేషాలను ఈ యువ రైతు మాటల్లోనే విందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
బొద్దులూరు శేషుబాబు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ క్షేత్రం చూస్తూ ఉంటే పండ్ల మొక్కలకి మొత్తం నిలయంగా కనపడతా ఉంది.
సార్
ఓ పక్కన కూరగాయలు బోడకాకరేశారు, రేగేశారు, నిమ్మేశారు, స్టార్ ఫ్రూట్, రకరకాల పండ్ల మొక్కలు.
అవునండి, అవును సార్,
వీటి మధ్యలో వినూత్నంగా ఇప్పుడు ఈ గ్యాక్ ఫ్రూట్ అంటున్నారు.
అవునండి, అవును సార్.
ఇది తీగజాతి పంటలాగా అనిపిస్తుంది. ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం అండి మీది మొత్తం?
ఇది ఆరు ఎకరాల భూమి అండి. నేను ఒక పది రకాలు ఫ్రూట్స్ పరంగా సాగు చే జరుగుతుంది. మేజర్గా వచ్చేసరికి మనం చూస్తున్న గ్యాక్ ఫ్రూట్ అండి.
మొదట ఎంత విస్తీర్ణం స్టార్ట్ చేసి
ఇరవై ఇరవై సెంట్లు విస్తీర్ణంలో సాగు చేశానండి.
ఇప్పుడు అరాకరానికి పెంచారా?
అరెకరం ఎక్స్టెండ్ చేశాను సార్.
ఏంటి గ్యాక్ ఫ్రూట్?
వియత్నాం అనే కంట్రీలో దీని జన్మస్థలం అండి. నేను మామూలుగా ఇంతకుముందు యూట్యూబ్లో చూడడం జరిగింది. రీసెంట్గా గత మూడు నాలుగు సంవత్సరాల కిందట కేరళలో ఇంటి ముందు వేరే వాళ్ళు ఫామ్ చేస్తుంటే దాన్ని నేను లైవ్ పరంగా చూసి సీడ్స్ తెప్పించడం జరిగిందండి. నాకు జర్మినేషన్ శాతం అనేది రాలేదు, రెండు సందర్భాల్లో రాలేదు. తర్వాత నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంటే అతని ద్వారా ఒక వంద మొక్కలు తెప్పించడం జరిగిందండి. ఆ వంద మొక్కలతో నేను ఇరవై సెంట్ల విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది.
ఇప్పుడు పండ్ల జాతుల్లో కొన్ని వేల రకాలు ఉన్నాయి. అసలు వియత్నాంలో అయితే రకరకాలు కొన్ని అంటే యాభై వేల రకాల పండ్లు తయారు చేస్తారంట వాళ్ళు.
అవును సార్. ఏమండి?
గత దశాబ్ద కాలంలో డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, ఖర్జూర ఒకటి బాగా విస్తరించింది.
అవునండి.
ఇక రకరకాల పండ్లు వస్తున్నాయి. మీకు ప్రత్యేకించి ఈ గ్యాక్ ఫ్రూట్లో ఆకర్షించిన అంశం ఏంటండి?
ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను సాగు చేయడం జరిగిందండి. అదిగాక అతి తక్కువ టైంలో క్రాప్ వస్తుందండి. మిగతా పండ్లతో పోలిస్తే ఏదైనా మనకి గ్రాఫ్టెడ్ విధానంలో కానివ్వండి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు టైం పడుతుంది. ఈ పంట అనేది ఏంటంటే మనకి ప్లాంట్ ప్లాంట్ నాటిన దగ్గర నుంచి ఏడు నెలల పదిహేను రోజుల నుంచి ఎనిమిది నెలల లోపుల్లోనే మన ఫ్రూట్ అనేది కూడా పూర్తి పక్వానికి రెడీ అవుతుంది, మనం కట్ చేసుకోవచ్చు.
తీగజాతి పంటే.
అవును సార్. మేజర్గా ఈ పండులో లైకోపిన్ కాంటెంట్ అనేది ఉంటుందండి. అలానే బీటా కెరోటిన్, అలానే విటమిన్ సి, విటమిన్ ఈ, ఇటువంటి మెడిసిన్ వాల్యూస్ ఉండటం వలన మేజర్గా ఇప్పుడు మన భారతదేశంలో క్యాన్సర్ పరంగా చాలా వరకు సఫర్ అవుతున్నారు. మీ మహమ్మారి నుంచి బయటపడాలనుకుంటే నలుగురికి మనం ఉపయోగపడిన వాళ్ళం అవుతాము. మన రైతుకి అతి తక్కువ టైంలోనే కాపు కాస్తుంది, ఒక రూపాయి వస్తుందన్న ఉద్దేశంతోనే నేను ఈ యొక్క పంటను సాగు చేయడం జరిగిందండి.
అంటే ఈ పండును కూరగాయగా, పండుగ, జ్యూస్లో ఉపయోగించుకోవచ్చు అంటున్నారు.
అవును సార్.
టేస్ట్ ఎలా ఉంటుంది ఇది?
ఇది మిగతా పండ్లతో పోలిస్తే తీపి తత్వం అనేది తక్కువగా ఉంటుందండి. ఇది నాలుగు కలర్లుగా చేంజ్ అవుతుందండి. థర్డ్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడు మన బోడ కాకరకాయ ఫ్రై ఎలా చేస్తామో కర్రీ పరంగా వాడుకోవచ్చు. ఫోర్త్ స్టేజ్లో వచ్చినప్పుడు ఒక కేజీ ఫ్రూట్ వచ్చేసరికి మనకి తక్కువలో తక్కువ పది గ్లాసుల వరకు జ్యూస్ చేసుకోవచ్చు అండి, ఇంట్లో పర్పస్గా అయినట్లయితే.
ఇప్పుడు ఆ రకరకాల రంగుల్లో ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి పండ్లు.
అవునండి.
అసలు ఏ స్టేజ్లో మనం కో కోయటానికి వీలు అనే అంశాలు చూద్దామండి. శేషుబాబు గారు, ఇప్పుడు చాలా గ్రీన్ కలర్లో కనపడుతుంది.
సార్. అవునండి.
ఇది నాటిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది ఇలా ఈ సైజు?
మనం పాలినేషన్ చేసిన తర్వాత ఈ స్టేజ్ రావడానికి మనకి కనీసం నలభై నుంచి నలభై ఐదు రోజులు టైం పడుతుందండి. స్టార్టింగ్ దశలో గ్రీన్ కలర్గాను ఉంటుంది.
ఈ స్టేజ్లో కోయచ్చా?
ఈ స్టేజ్లో కోసినట్లయితే మన రెగ్యులర్ కాకర చేదు భాగం ఎలా ఉంటుందో అలా ఉంటుందండి కర్రీ పరంగా. అందుకని ఈ స్టేజ్లో మేము ఎవరికి చెప్పలేదు, కోయట్లేదు సార్.
కొయ్యం.
అవునండి. దీని తర్వాత వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ అండి.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఎల్లో కలర్ సార్.
ఎల్లో.
ఈ ఈ కలర్లో ఉన్నప్పుడు మనం కర్రీ పరంగా వాడవచ్చండి. దోసకాయ చిక్ అనేది పై భాగం ఎలా తీస్తామో అలా అలా తీసేసి రిమూవ్ చేసి లోపల ఉన్న సీడ్స్ని కూడా రిమూవ్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బోడ కాకరకాయ మనం ఇంట్లో ఎలా రెగ్యులర్గా ఫ్రై విధానంలో చేసుకుంటున్నామో అలా కర్రీ పరంగా యూజ్ చేయొచ్చండి.
కండ అంతా
కండ భా కండ భాగం మొత్తం.
ఎల్లో తర్వాత ఏ కలర్ వస్తుంది?
ఎల్లో తర్వాత మనకి వచ్చి ఇది ఆరెంజ్ అండి మనం చూస్తుంది. ఇది ఆరెంజ్ కలర్ సార్. ఇది థర్డ్ స్టేజ్ అండి. ఈ ఈ దశలో ఉన్నప్పుడు కూడా మీరు ఫ్రూట్ అనేది కట్ చేసుకోవచ్చు అండి.
ఇది దాదాపు ఏడు వందల యాభై గ్రాములు ఉన్నట్టుంది.
ఇది కేజీ ఉంటుంది సార్.
కేజీకి వచ్చింది,
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అసలు చేదు అనేది మనకి తగలదండి కర్రీ వాడుకునే వాళ్ళకు.
తగలదు. ఓకే, ఇప్పుడు పండుగా మారిన తర్వాత చూద్దామండి.
సరే అండి.
ఇది పండు అండి.
అవును sir, fourth stage red colour sir. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకొని కావాలన్న కస్టమర్లు ప్రొవైడ్ చేయవచ్చు. అలానే మనం స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఈ పండు అనేది మనకి నాలుగైదు రోజుల వరకు బయట ఆగుతుందండి. మనకి తర్వాత పల్పు పరంగా కూడా మనం ఫ్రిడ్జ్లో నార్మల్గా డీప్లో కాకుండా నార్మల్గా మనం స్టోర్ చేసుకోవచ్చండి. పూర్తి పక్వానికి రావడానికి ఇంచుమించు ఎనభై రోజులు టైం పడుతుంది సార్.
పూత నుంచి కాయ తయారవడానికి జ్యూస్ ఎలా చేస్తారు?
అవునండి. జ్యూస్ అనేది ఫ్రూట్ భాగాన్ని మనం సగం భాగం కట్ చేసినాక లోపల ఉన్న సీడ్స్ వరకు ఒక బౌల్లో మనం చింతపండు పిసికినట్టుగా పిసికి లో ఫ్రూట్ లోపల ఉన్న పల్పుని మిక్సీ జార్లో వేసాక ఈ చింతపండు పిసికినట్టుగా ఏదైతే ఉందో దాన్ని కూడా మిక్సీ జార్లో మిక్స్ చేసుకొని, షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళు బెల్లం లాంటిది యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయ దాంట్లో యాడ్ చేసుకొని మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చండి.
ఒక్కో పండు బరువు ఎంత ఉంటుందండి ఇది?
పండు బరువు మనకి తక్కువలో తక్కువ ఐదు వందల గ్రాముల నుంచి కేజీ నూట యాభై గ్రాముల వరకు వెయిట్ ఉంటుందండి.
శేషబాబు గారు, ఈ గ్యాక్ ఫ్రూట్ అనేది తీగజాతి పంట.
అవును సార్.
మీరు ఎప్పుడు నాటారు దీన్ని?
నా నాటి లెవెన్త్ మంత్ అండి. ఓల్డ్ పంది వచ్చి టూ ఇయర్స్ కంప్లీట్ అయిందండి.
శాశ్వత పందిరిలాగా కనిపిస్తూ ఉంది ఇది.
పర్మనెంట్ స్ట్రక్చర్ వేసానండి. పిల్లర్కి పిల్లర్కి పన్నెండు అడుగులు డిస్టెన్స్ పెట్టుకున్నాను. టెన్ బై టెన్ మెథడ్ బాగుంటుంది. అది నాకు విస్తీర్ణం కొద్దిగా తక్కువగా ఉండటం వలన ఉన్న దాంట్లో ట్వెల్వ్ బై ట్వెల్వ్ పెట్టి ప్లాంట్కి ప్లాంట్కి నాలుగు అడుగులు డిస్టెన్స్లో ఒక్కొక్క ప్లాంట్ వేయడం జరిగిందండి. అడుగులకు
మొక్కల మధ్య నాలుగు అడుగులు, వరుసల మధ్య పన్నెండు అడుగులు.
పన్నెండు అడుగులు పెట్టడం జరిగిందండి.
ఎన్ని పోల్స్ పట్టినాయండి ఈ అరెకరానికి?
ఇప్పుడు నాకు దీనికి వచ్చేసరికి తొంభై ఐదు పోల్స్ అండి.
తీగ అంతా అల్లేరా?
మొత్తం వెళ్ళానండి.
కొద్దిగా హైట్ తక్కువ ఉన్నట్టుంది.
కొద్ది మిస్టేక్ అదైంది సార్. నేను కొంచెం పిల్లర్ హైట్ తక్కువ అవటంలో ఒక హాఫ్ ఫీట్ హైట్ ఉంటే బాగుండేది.
ఎంత హైట్ ఇది పిల్లరు?
ఇప్పుడు ఇది ఎనిమిది అడుగులు అండి, రెండు అడుగులు భూమిలోకి వెళ్ళింది. మనకి ఆరు అడుగులు బాగానే పైన పందిరి వెళ్ళారు.
కాయ వెయిట్కి డౌన్ అవ్వటం వల్ల కొంచెం
ఒక ఐదు అడుగుల లోపు వచ్చేసింది.
ఐదు అడుగుల లోపు వచ్చిందండి.
నేల ఏమో గరప నేల మీది, తీగ మొక్క కదా, పైకి పాకించడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అవునండి, అవును సార్. పైకి మనం ఏం లేదు సార్, సపోర్టింగ్గా మనం కర్ర లాంటిది ఇట్లా పెట్టేసి మనం పైకి పందిరి పైకి ఎక్కంగానే సైడ్ వచ్చిన బ్రాంచెస్ అనేవి రిమూవ్ చేయడం జరుగుతుంది.
అంటే ఒకే తీగ ఉండేట్టు చూసుకున్నారా?
ఒకే తీగ స్ట్రైట్గా పందిరి పై భాగం వరకు ఒకటే తీగండి.
ఒకటే తీగ.
సైడ్ వచ్చిన బ్రాంచెస్ రిమూవ్ చేయడం జరిగింది. పందిరి పైకి ఎక్కంగానే నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ రావటం వలన మనకి ఎక్స్టెండ్ పెరుగుతుంది.
సో ఈ జాగ్రత్త జాగ్రత్త తీసుకోవాల్సిందే.
అవునండి. ఏంటంటే మేజర్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ సార్. ఇది క్రేప మొక్క కాస్ట్ వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్తో కలిపి మాకు ఇంటికి చేర ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు పడిందండి.
అంటే మొక్క కాస్ట్ ఎంత అవుద్దండి?
దాంట్లో ఒక హండ్రెడ్ ప్లాంట్స్లో ఒక ట్వంటీ వరకు చనిపోయినాయి. తర్వాత నేను ఈ కొత్త పందిరిలో మాత్రం నా ప్లాంట్స్తో నేనే ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి.
అరెకరానికి సుమారుగా ఎన్ని మొక్కలు పట్టినాయండి ఇది?
అరెకరానికి వచ్చేసరికి నేను రెండు వందల పదిహేను ప్లాంట్స్ పెట్టినాయండి.
ఓకే, ఇప్పుడు పంట చూస్తే చాలా ఆశాజనకం ఉంది.
అవునండి, అవును సార్.
పదకొండు నెలలు అయింది అంటున్నారు. దీనికి డ్రిప్ లేదు
ప్రస్తుతానికైతే దీనికి నేను బోదె ద్వారానే నీటిని పారించడం జరుగుతుంది. భూమిలో పరంగా నేను కెమికల్ పరంగా ఇప్పటి వరకు ఎటువంటి పొటాష్ కానివ్వండి ఇటువంటి ఏమీ ఇవ్వలేదు సార్, ఇప్పటి వరకు ఇవ్వలేదండి.
అస్సలు.
మాకున్న పశువుల పేడ భూమిలో వేయడం జరిగింది సార్.
ఈ లెక్కన ఇది అడవి జాతి మొక్కలానే ఉంది.
సేమ్ మనకి అడవి జాతని మొద్దు మొద్దు రకం టైప్ అండి ఎగ్జాంపుల్. ఎండాకాలంలో కూడా ఇది మనకి సక్సెస్ఫుల్గా మన సాయిల్కి సూటబుల్ అవుతుందండి ఉన్న టెంపరేచర్కి.
పూత ఎప్పుడు వచ్చిందండి మీకు?
ఫ్లవర్ నాకు ఐదు నుంచి ఆరు నెలల లోపు టైం పట్టిందండి ఫస్ట్ మన ఫ్లవర్ రావడానికి. ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ముందుగా మేల్ ఫ్లవర్ స్టార్ట్ అవుతుందండి మొట్టమొదటిసారి.
అదే మామూలుగా అయితే బీర, కాకర ఇవన్నీ ఏంటంటే వచ్చేస్తే కాయలు కోసుకుంటాం, పూత వస్తుంది, పూత రాలిపోకుండా పురుగులు సస్యరక్షణ అన్నీ ఉంటాయి.
అవును సార్, అవునండి,
మరి మీరు మేలు ఫీమేల్ అంటున్నారు దీంట్లో, ఏంటండి ఇది?
అవునండి. ఏంటంటే దీనికి మేజర్ వచ్చేసరికి హ్యాండ్ పాలినేషన్ అనేది కంపల్సరీ అండి. మనకి ఇప్పుడు ఆడకాకర ఇటువంటి ఏంటంటే ఆటోమేటిక్గా మనకి ప్రకృతి పరంగా పాలినేషన్ జరుగుతుంది. దీనికి మాత్రం హ్యాండ్ పాలినేషన్ అనేది మస్ట్ అండి.
చాలా ఖర్చుతో కూడిన పనే.
హ్యాండ్ పాలినేషన్ ద్వారా చేసినట్లయితే కాయ వెయిట్ కూడా మనకి తక్కువలో తక్కువ అర కేజీ నుంచి కేజీ వరకు వెయిట్ వస్తుందండి.
స్వపరాగ సంపర్కం అయితే కాదు.
లేదండి,
మరి మీ దీంట్లో కూడా మేలు ఫీమేలు నాటుకోవాలా?
కంపల్సరీ అండి. ప్రతి మూడు మొక్కలకు గాను ఒక మేల్ ప్లాంట్ అవసరం అండి.
చాలా జాగ్రత్త తీసుకోవాలి ఇది.
వంద ఫీమేల్ ప్లాంట్స్ అయితే ముప్పై మేల్ ప్లాంట్స్ అనేది మస్ట్ అండి.
మేల్ ఫ్లవరింగ్ వస్తే ఆ ఫ్లవర్ని పీకి దాన్ని క్రాసింగ్ చేస్తారా?
అవునండి. దానికి మనం
ఒక్కొక్క ఇంత పందిరి మీద ఒక్కొక్క దాన్ని ఏడ చూసుకునేదండి?
ఫస్ట్లో కొత్తదనంగా ఉంటుందండి. నేను ఇప్పుడు ఈ అరెకరం ఉన్న దాంట్లో నేను మా వైఫ్ ఇద్దరం కలిసి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మేము పాలినేషన్ కంప్లీట్ చేస్తామండి.
మేల్ ఫ్లవర్ని ఎలా గుర్తించాలి?
ఫిమేల్ ఫ్లవర్ వచ్చేసరికి మనకి బోడ కాకరకాయ కింద భాగాన కాయ ఎలా ఉంటుందో అలా ఫిమేల్ ఫ్లవర్ ఉంటుందండి. మేల్ ఫ్లవర్ అనేది నార్మల్ ఫ్లవర్ భాగంగా ఉంటుంది. ఆ రెండు డిఫరెన్స్ అదండి.
సో మేల్ ఫ్లవర్ తెంపేస్తారా మీరు?
ఆ మేల్ ఫ్లవర్ అనేది పూర్తిగా మనం రిమూవ్ చేసి దాంట్లో లోపల ఉన్న పిప్పొడి భాగం కుంకుమ కలర్ లెక్క ఉంటుందండి. దాన్ని మనం ఫిమేల్ ఫ్లవర్కి పాలినేషన్ చేయాలి కంపల్సరీ అండి.
క్రాసింగ్ చేయాలి కంపల్సరీ. చేయకపోతే
పాలినేషన్ చేయకపోయినట్లయితే మనకి కాయ ఎల్లో కలర్ టైపులో మారి డ్రాప్ అయిపోవడం జరుగుతుంది.
రాలిపోద్ది.
అవునండి.
మామూలుగా ఈ హనీ బీస్ ఉంటాయి, తేనెటీగలు, ఇంకా రకరకాలు ఉన్నాయి కదా ప్రకృతిలో, వాటి వల్ల అవదంటారా?
అవునండి. అవును సార్. నేను ట్రైల్ పరంగా చూద్దాం అనుకున్నాను, కానీ వేరే వాళ్ళు నా దగ్గర ప్లాంట్స్ తీసుకెళ్ళిన వాళ్ళు ట్రై చేసి కూడా దీనివల్ల యూజ్ అవటం లేదు శేషుబాబు గారు అన్నారు. అందుకని నేను హ్యాండ్ పాలినేషన్ ద్వారా చేయడం జరుగుతుందండి. దీంట్లో మేజర్ ప్రాబ్లం వచ్చేసరికి ఏంటంటే అండి, పాలినేషన్ చేసిన టైంలో లేత దశలో ఉండటం వలన మనకి పచ్చ పురుగు రావడం జరుగుతుంది సార్. ఈ పచ్చ పురుగు నివారణకు కానివ్వండి, నేను కొన్ని సందర్భాల్లో నీమ్ ఆయిల్ ఇటువంటి స్ప్రే చేయడం జరిగింది. మనకి ఉన్న ప్ర ప్రస్తుత కాలమాన ప్రకారం కొన్నిసార్లు నాకు క్యూర్ అవ్వలేదు సార్. దాని పరంగా నేను ఒక రెండు మూడు సందర్భాలు నేను కెమికల్ పరంగా స్ప్రే చేయడం జరిగిందండి సార్.
పండు కనపడకుండా నెట్ట కట్టారు మీరు, నెట్ ఎందుకు?
సార్ నెట్ అనేది ఏంటంటే దీనికి సెకండ్ ప్రాబ్లం ఒకటండి, పండుగ ప్రభావం అనేది ఉందండి. నాకు ఎటువంటి డ్యామేజ్ అనేది రాలేదు సార్ ఈ నెట్ అమర్చ అమర్చడం వలన సార్.
ఎంత అయిందండి అది ఆ నెట్కి?
ఇది మనకి మూడు రూపాయల వరకు పడుతుంది సార్ ఒక ఒక నెట్ వచ్చి సంవత్సరం వరకు ఇది ఇది మనకి వర్క్ చేస్తుందండి.
ఒక్కొక్క నెట్టు. దీనికి నీటి యాజమాన్యం ఎలా ఇస్తున్నారు?
నీటి యాజమాన్యం వచ్చేసరికి మన చలికాలంలో కానివ్వండి, ఈ వర్షాకాలం టైంలో మనకి పెద్దగా అవసరం ఉండదండి. మనకి ఫ్లవరింగ్ మనం పాలినేషన్ చేసిన టైంలో కొద్దిగా వాటరింగ్ అనేది కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. ఎండాకాలంలో మాత్రం మనం పది రోజులకు ఒకసారి కంపల్సరీగా వాటరింగ్ అనేది ఇవ్వాలండి.
ఈ గ్యాక్ ఫ్రూట్ జీవితకాలం ఎంత అండి?
అప్రాక్సిమేట్లీ మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఇది పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల వరకు అని చెప్పడం జరిగిందండి సైంటిఫిక్గా. నా అనుభవం ఏంటంటే నేను గత రెండు సంవత్సరాల కిందట వేసిన కొత్త పందిరి ఉంది కాబట్టి అది నాకు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఉద్దేశంతో నేను కూడా ఇది వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా దీనికి సూటబుల్ అవుద్దన్న ఉద్దేశంతోనే నేను వేయడం జరిగింది సార్.
ఎక్కడన్నా మొక్క చనిపోయినప్పుడు కొత్త మొక్క వేసుకోవాలి, ప్రతిసారి తెచ్చుకోవాలంటే కష్టం.
ఏమండి? అవును సార్.
దీని నుంచి అన్న ప్రాపగేట్ చేసుకునే అవకాశం ఉంటుందా?
మొదటి సంవత్సరం క్రాప్ అయిపోయాక సెకండ్ ఇయర్ మనం ప్లాంట్ నుంచి మనం ప్లాంట్ అనేది రెడీ చేసుకోవచ్చు అండి.
ఎలా, కొమ్మల ద్వారా అండి?
గ్రాఫ్ట్ విధానంలో కొమ్మ అనేది బ్రాంచెస్ అనేది మనం కట్ చేసి దానికి మనం కోకోపిట్ కానివ్వండి, మన కొద్దిగా పశువులు ఎరువు ఇటువంటి మిక్స్ చేసుకొని దానికి మనం రూటింగ్ పౌడర్ ఇటువంటి యాడ్ చేసుకొని మన విధానంలో మనం the ready చేసుకోవచ్చు.
సో మనం మొక్క తయారు చేసుకోవచ్చు గ్రాఫ్టింగ్ చేసుకుని.
అవును సార్, అవునండి.
ఇది దిగుబడి సంవత్సరం పొడుగునా వస్తుందా, సీజన్?
దిగుబడి మనకి ఇది రెగ్యులర్గా ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుందండి. ఒక నెల అలా కొంచెం బ్రేక్ తీసుకున్నప్పుడు మళ్ళీ ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది.
సో ఆగేది లేదు, పాడికొండ లాంటిది ఇది.
పాడికొండ లాంటిదే. ఇంకొకటి ఏంటంటే అండి, సమ్మర్ టైంలో ద్రాక్ష తీగ లెక్క మెయిన్ బ్రాంచ్ నుంచి వచ్చిన చైల్డ్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఇలా సైడ్ వచ్చినవి వాటిని మనం ఎండిపోయిన వాటిని రిమూవ్ చేసినట్లయితే కొత్త రూటింగ్ వచ్చి మళ్ళీ అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఎకరానికి మీకు ఎంత ఖర్చు అయిందండి?
పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇది క్రేపర్ వెరైటీ కాబట్టి ఈ పందిరికి పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏమవుతుందంటే మనం ఎవరైనా పర్మనెంట్గా వేసుకుంటాం కాబట్టి పది నుంచి పదిహేను సంవత్సరాలు గ్యారంటీగా ఉంటుంది. ప్లాంటేషన్ పరంగానే మేజర్గా ఇంపార్టెంట్ ఖర్చు అవుతుందండి. ఇప్పుడు ఈ రెండు వందల మొక్కలకి అర ఎకరానికి వచ్చేసరికి అరవై వేల రూపాయల వరకు ప్లాంట్స్ కాస్ట్ అవుతుందండి. పండు పక్వానికి వచ్చేసరికి దీనికి పెద్దగా కెమికల్ పరంగా కూడా కానివ్వండి, భూమిలో ఇచ్చే ఎరువుల పరంగా కానివ్వండి, తక్కువలో తక్కువ అనుకున్న పదివేల రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు కాదండి.
మీ శ్రమ ఎంత కలిపి సుమారుగా ఒక అరెకరానికి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు అవ్వచ్చు.
పండు అనేది పక్వానికి వచ్చే టయానికి ఒక ఎనభై వేల రూపాయల వరకు ఒక అర ఎకరానికి ఖర్చు అవుతుందండి. ప్లాంట్స్ అయితే పందిరి అయితే రెండు లక్షలన్నర వరకు ఒక అర ఎకరానికి కాస్ట్ అవుతుందండి.
సో మీరు దీని మీద పెట్టింది వచ్చేసింది ఇప్పుడు.
వచ్చింది సార్.
కష్టంతో కూడిన పనే. మరి ఫ్రూట్ పండు రేట్ ఎంత అండి ఇది?
అవును సార్. ప్రస్తుతానికి వచ్చేసరికి దీని స్టార్టింగ్లో మేము కేరళలో మేము అడిగినప్పుడు ఫస్ట్లో ఫ్రూటే థౌజండ్ రూపీస్ ఎయిట్ హండ్రెడ్ అలా చెప్పారండి ఒక కేజీ ఫ్రూట్ అండి.
కేజీయా? అయితే ఎంతైనా కష్టపడచ్చు.
అవును సార్.
ఇప్పుడు మీరు ఎంత అమ్ముతున్నారు?
ఇప్పుడు ఏంటంటేనండి మేము స్టార్టింగ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు వందల రూపాయలు పర్ కేజీ లెక్క ఇవ్వడం జరుగుతుందండి.
అంటే ఇక్కడ ఏంటంటే ఆరు వందల రూపాయలు కేజీ అంటే చాలా ప్రీమియం ప్రైస్ పండు.
అవునండి. అవునండి. అవును సార్.
అయితే అంత వాల్యూ ఉందని కొనుక్కునే వాళ్ళకి కూడా ఇది చాలా విలువైన పండు అని తెలియాలి కదా.
అవును సార్.
టేస్ట్ పరంగా తీయగా ఉండదు.
అవునండి.
మరి ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు మీరు?
ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ వాళ్ళు కూడా ఈ పండు గురించి ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. అలానే కాకుండా మేము ఈ ఫ్రూట్లో అసలు ఉన్న గూగుల్ ఇన్ఫర్మేషన్ కాకుండా దీంట్లో అసలు ఏ ఏ మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి అనేది కూడా ల్యాబ్కు పంపించి రిపోర్ట్ చేయడం జరిగిందండి. ఆ ఉన్న రిపోర్ట్ ఆధారంగా కూడా మనకు అనుకున్న విధంగా మంచి మెడిసిన్ వాల్యూస్ ఉండటం వలన స్ప్రెడ్ చేయడం జరిగిందండి.
ఒకసారి కొన్నవాళ్ళు మళ్ళీ కొంటేనే దాని విలువ.
అవును సార్.
కొత్త కస్టమర్ని ఎత్తుక్కోలేము.
అవును సార్.
సో మౌత్ టాక్ ద్వారానే ఇది వెళ్తుంది. మీకు అలా వస్తుందా మార్కెటింగ్ ఇప్పుడు?
ఇప్పుడు నాకు రెగ్యులర్ కస్టమర్స్ నా కాడ ఉన్న నాకు రెగ్యులర్గా ఉన్నారండి. వీక్లీ వన్స్ లేదా టెన్ డేస్కి టూ టైమ్స్ తీసుకునేవాళ్ళు. రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి నేను ఫర్ కేజీ ఫైవ్ హండ్రెడ్ లెక్క ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ లెక్క నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి
మీ క్రాప్ చూస్తూ ఉంటే మొదటి సంవత్సరం తోటే చాలా ఆశాజనకంగా ఉంది.
సార్. ఇప్పటి వరకు నేను ఆల్రెడీ గత మూడు నాలుగు రోజుల్లోనే ఒక ఫిఫ్టీ కేజీస్ వరకు పర్చేజ్ చేయడం జరిగిందండి.
ఇప్పుడు ఇరవై సెంట్లు వేశారు కదా పెద్ద తోట, దాంట్లో ఎంత తీశారు మొత్తం దిగుబడి
అవును సార్. ఒక ఫోర్ ల్యాక్స్ వరకు రావడం జరిగింది సార్. ప్రజెంట్ అయితే హాట్ కేక్ సార్.
ప్రజెంట్ అయితే?
మనం జాగ్రత్తగా కనుక ఎవ్రీడే పాలినేషన్ చేసినట్లయితే ఒక ప్లాంట్ నుంచి మనం ముప్పై కేజీల వరకు మనం ఫ్రూట్స్ అనేది తీసుకోవచ్చండి ఒక ప్లాంట్ నుంచి.
ఒక్క ప్లాంట్ నుంచి.
ప్రస్తుతానికి ఐదు వందలు ఆరు వందల రూపాయలకు పర్ కేజీ అమ్ముతున్నాను.
సుమారుగా మీరు ఇప్పుడు రెండు వందల పది మొక్కలు వేశారు.
అవును సార్.
పర్ ప్లాంట్ ముప్పై కేజీలు అంటే సుమారుగా రెండు వందల పది మొక్కల మీద ఒక ఆరు టన్నులు వస్తుంది.
అవునండి. నాకు రెండు వందల పదిలో నూట డెబ్బై ఉంటాయండి. ఒక నలభై మొక్కల వరకు చనిపోయినాయి.
సుమారుగా ఒక నాలుగున్నర నుంచి ఐదు టన్నులు అయితే వస్తుంది.
ఈజీగా వస్తుంది సార్.
సో ఆదాయం అనేది అద్భుతం.
ఆదాయం అద్భుతం, పంట అద్భుతం. మార్కెటింగ్ విధానం కూడా ప్రతి ఒక్కరూ ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు ఈరోజు అమ్ముతున్నామని అందరూ ఎకరాల ఎకరాలు విస్తీర్ణం చేసుకోకుండా అతి తక్కువ విస్తీర్ణంలో మీరు సాగు చేసుకొని రేపు నాడు బహుశా ఇది వంద రూపాయల కేజీ పోయినా కూడా కేజీ ఒక ప్లాంట్కి ముప్పై కేజీలు కాబట్టి ముప్పై ఇంటూ వంద రూపాయలు మూడు వేల రూపాయలు మనకి ఎక్కడికి పోవండి.
మూడు వేలు.
ఈ పండు అనేది ఆరోగ్యానికి ఉపయోగపడే మెడిసిన్ వాల్యూస్ ఈ పండులో ఉండటం వలన నలుగురికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుంది సార్.
ప్లాంట్కి ముప్పై కేజీలు మూడు వేలు వచ్చినా కూడా ఆరు లక్షలు వస్తుంది అరెకరానికి.
అవునండి, అవును సార్. ఇది వియత్నాం కంట్రీలో ఈ పండుని మనకి ఆయిల్ పరంగా యూజ్ చేస్తున్నారు. అలానే అక్కడ ఫంక్షన్స్లో బిర్యానీ పరంగా కూడా ఈ యొక్క ఫ్రూట్ను వాడటం జరుగుతుంది. సీడ్ పైన లేయర్ రెడ్ కలర్గా ఉంటుందండి, దాంట్లో లైకోపిన్ కాంటెంట్ ఉంటుంది. ఆ మెడిసిన్ పరంగా పౌడర్ కూడా తయారు చేయడం జరుగుతుంది. మన భారతదేశంలో కూడా పూర్తిగా స్ప్రెడ్ అయినట్లయితే నలుగురికి ఒక రూపాయి అతి తక్కువ టైంలోనే సంపాదించుకున్న వాళ్ళు అవుతారన్న ఉద్దేశంతోనే నేను కూడా ఒక రైతుగా మొట్టమొదటిసారిగా సాగు చేశాను. నాకు ఇప్పటివరకు మంచి వేసినందుకు నాకు సక్సెస్ఫుల్ వేలోనే ఉంది. అలానే ప్రతి ఒక్కరూ ఎక్కువ విస్తీర్ణంలో వేయకుండా అతి తక్కువ విస్తీర్ణం ఒక అర ఎకరం ఒక రెండు వందల మొక్కలు అలా ప్లాంటేషన్ చేసుకున్నట్లయితే మళ్ళీ మీ ప్లాంట్స్ని మీరు ఎక్స్టెండ్ చేసుకొని మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది.
మార్కెటింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మొక్కలు కావాల్సిన వాళ్ళకి మీరు ఏమన్నా సప్లై చేస్తున్నారు మొక్కలు?
ప్రొవైడ్ చేస్తున్నాం అండి. Per plant three hundred rupees sir.
ఈ గ్యాక్ ఫ్రూట్ సాగు గురించి రైతు శేషుబాబు సతీమణి రాణి ఏమంటారో విందాం. రాణి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కొత్త పంట, సరికొత్త సాగు విధానం, ప్రతిరోజు మీరు ఆయనకి వ్యవసాయంలో చేయూతగా ఉంటారా?
ఆ! ఉంటానండి.
ఇప్పుడు ఇక్కడ అన్ని రకాల పంటలు ఉన్నాయి, పది రకాల పండ్ల తోటలు వేశారు, వీటన్నిటిలో మీ చేయూత ఉంది.
అవునండి. అవును. అవునండి.
మీది ఇప్పుడు ఈ పండు గ్యాక్ ఫ్రూట్ మీరు తిన్నారా?
ఆ! తిన్నామండి. మేము రెగ్యులర్‌గా ఇంట్లో తాగుతూనే ఉంటాం.
అంటే హెల్త్ పరంగా ఏ విధమైన బెనిఫిట్ కనిపించింది మీకు?
హెల్త్ పరంగా మీరు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ ఏం చేయకోకుండా ఒక గ్లాస్ గాక్ ఫ్రూట్ జ్యూస్ తాగితే మీకు మధ్యాహ్నం వరకు అసలు ఆకలి అవ్వదు, నీరసం రాదు, కళ్ళు తిరుగుతున్నట్టు ఇట్లా అనిపిస్తుంది కదా మనం టిఫిన్ చేయకపోతే. ఇది తాగి చూడండి, అసలు మీకు నీరసం రాదు, చాలా ఆరోగ్యంగా ఉంటారు.
కూరగాయగా చేయొచ్చు అంటున్నారు కదా.
చేసుకోవచ్చండి. మన చికెన్ మటన్ తింటే మీకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అంతకంటే డబుల్ ఉంటుంది ఇది.
వ్యవసాయంలో మహిళలే మహారాణులు.
అవును.
యాక్చువల్గా మహిళ చేయూత లేకపోతే అసలు ముందడుగు వేయలేని పరిస్థితి.
అవును. అవును.
అటు ఇంటికాడ ఇటు పొలంలోనూ కష్టపడితే ఒక అద్భుతమే.
ఉమ్.
మీకు ఎలా ఉంది ఈ వ్యవసాయం?
మాకు నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈయన ఒకవేళ చేనుకు వద్దన్నా కానీ నేనే వస్తా అంట, వచ్చి ఇవన్నీ చూసుకుంటా ఉంటాం. కొత్త రకాలు.
మీరు అడుగు పెడితే సాధించలేనిది లేదు, సాధించి తీరాల్సిందే.
అవును. అవును.
సో ఇది ఈ విజయంలో కూడా మీ పాత్ర చాలా ఉంది, ఏమంటారు?
అవును. ఫస్ట్ నుంచి నేనే దీన్ని ఎంకరేజ్ చేసింది. వద్దా మా మామయ్య వాళ్ళు వీళ్ళ ఇంట్లో వద్దన్నా ఏముంది అబ్బాయి ప్రయత్నిస్తున్నాడుగా చేయనివ్వండి, దాని ప్రయత్నం అది చేస్తూ ఉంటుంది మనం వేస్తే అని అంటా నేను.
రైట్.
ఇప్పుడు ఉన్న చాలా కొత్త వెరైటీస్ అన్నీ మొక్కలు తెచ్చి వేసాం. అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళు వద్దంటున్నా ఏదో ఒకటి మనం ఏ- పెట్టుబడి పెట్టేది ఏముంది, వేయటమే కదా. వేసి దాన్ని వదిలేస్తే మనకి తర్వాత ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి చాలా రకాలు వేసామండి. నెక్స్ట్ ఇయర్ వస్తే.
గతంలో పెద్దలు మన తర్వాత తరాలు బాగుండాలని చెట్లు నాటేవారంట.
అవును
సో అలాంటి పరిస్థితి మీరు గమనించి ముందుగడి ముందడుగు వేస్తూ ఉన్నారు.
అవును,
గ్రేట్ అండి, కంగ్రాచులేషన్స్.
Thanks అండి.
చూశారుగా ఈ గ్యాక్ ఫ్రూట్ సాగులో రైతు శేషుబాబు అనుభవాలు అద్భుతంగా అనిపిస్తున్నాయి కదా. లక్షల ఆదాయాన్ని పక్కన పెడితే ఈ ఈ ఫ్రూట్ను సాగు చేయాలన్న ఉత్సాహం ఉంటే ముందు దీన్ని ఒక ఫ్యాషన్గా తీసుకుని ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. సొంతంగా మార్కెటింగ్ చేసే స్వానుభవం తప్పనిసరిగా ఉండాలి. కొద్ది విస్తీర్ణంలో సాగు చేసుకుని ముందడుగు వేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనటానికి రైతు శేషుబాబు అనుభవాలే ప్రత్యక్ష నిదర్శనం.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.